సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో వందేమాతరం గీతం 150 వార్షికోత్సవాలను ఘనంగా నిర్వహించారు. అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు, విద్యా సంస్థల్లో అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఏకకంఠంగా వందేమాతరం గేయాలను ఆలపించి దేశభక్తి భావాలను వ్యక్తం చేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉదయం అన్ని కార్యాలయ ప్రాంగణాల్లో జాతీయ పతాకావిష్కరణతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. దేశ స్వాతంత్ర సమరంలో వందే మాతర గేయం పోషించిన పాత్రను గుర్తు చేసుకుంటూ పలువురు ఉపన్యాసకులు ప్రసంగించారు. విద్యార్థుల దేశభక్తి నినాదాలతో పాల్గొని దేశభక్తి ఉత్సాహాన్ని రెట్టింపు చేశారు.
స్కూల్ డే నుంచి కూడా వందే మాతరం తోటే మనం స్టార్ట్ చేసుకుంటాము. సో వందే మాతరం ఫ్రీడమ్ ఫైటింగ్లో ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉందనేది మనందరికీ తెలుసు. వందేమాతరం గీతం ఫస్ట్ 1875లో నవంబర్ 7 రోజు పబ్లిష్ అయింది. దాన్ని రాసిన వాళ్ళు ఎవరు? రవీంద్రనాథ్ ఠాకూరా? బంకిం చంద్ర చటర్జీ. సో 1875 నవంబర్ రంగా వందే మాతరం.
మందిరే మందిరే వందే మాతరం. శాంతి దుర్గా దశప్రహరణధారిణి కమలా కమలదళ విహారిణి వాణీ విద్యదాయిని.
నమస్కారం. ఈరోజు మనము పాఠశాలలో వందే మాతర గీతాలాపన మొదలు పెట్టబోతున్నాము. రెడీ 1 2 3 స్టార్ట్ అనగానే అందరం మొదలుపెట్టి వందే మాతరాన్ని సామూహికంగా మనం ఆలపిద్దాము. మన యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి పత్రికా సోదరులకు కూడా స్వాగతం తెలియజేసుకుంటూ వారు కూడా.
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. సుఫలాం మలయజ శీతలాం.
వందేమాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామినీ పుల్లకుసుమిత ద్రుమదళశోభినీ సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం.